నమస్తే అండి. ఇప్పుడు అభివృద్ధి పరంగా చూసుకుంటే అయ్యన్న పాత్రుడు గారు అభివృద్ధి చేశారా, లేదంటే గణేష్ గారు అభివృద్ధి పనులు?
ఆ, చెప్పండి. ఆ ayyana పాత్రుడు కూడా చేశారండి. ఈ సీసీ రోడ్లు కానీ ఈ రోడ్లు కానీ మొత్తం మొత్తం అతనే చేశాడండి.
ఇప్పుడు ఆ గణేష్ గారు వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి పనులు ఏమైనా జరిగాయి?
ఏం లేవండి, వాళ్ళ రోడ్లు కానీ ఏమి లేవండి, ఏమి లేవు.
సంక్షేమ పథకాలు వేస్తున్నామని గణేష్ గారు అంటున్నారు, ఏమైనా పడుతున్నాయి అయ్యాను?
ఏం పడుతున్నాండి, లేదు. ఇవాళ ఏం చేస్తా తెల్లవారుజామున పంపిస్తున్నారండి. మనం తెలుస్తున్నప్పుడు పొద్దునే చెల్లెలు ఎనిమిది గంటలకి, ఇవాళ తెల్లవారు నాలుగు గంటలకు వెళ్తున్నారు.
అయితే మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు వస్తే అభివృద్ధి పనులు జరుగుతాయి అంటారా?
ఆ జరుగుతాయండి, బలి చెప్పారు. ayyana పాత్రుడు అంటే బలి చెప్పారండి. ayyana పాత్రుడు అంటే ఎన్ని మొక్క బలి చెప్పారు. ఆ
అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అయ్యన్న పాత్రుడు ఖచ్చితంగా గెలుస్తారా?
ఆ, ఆయనకు అనుమానం లేదు, ఆ అనుమానం ఏం లేదు.
మరి గణేష్ గారు చూస్తే అభివృద్ధి పనులు చేసామని అంటున్నారు కదా, కొన్ని నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం చూసుకుందాం, ఆ అభివృద్ధి పనులు ఏమైనా కనిపించాయి?
ఎక్కడ లేదు, కాపాడలేదండి. ఎక్కడ మాకే లేవు, నడిచిపోయినా ఎక్కడ ఉన్నాయి. వాళ్ళు ఊళ్ళో వాళ్ళు చేసుకోలేదు, తెలుగుదేశం గెలుచుకోలేకపోండు, ఆ ప్రెసిడెంట్ గెలుచుకోలేకపోండు గణేష్ అక్కడ లేదు,
అయితే ఇంకా అభివృద్ధి పనులు ఏం చేయలేదు అంటున్నారు కదా.
లేదు.
ఇప్పుడు ఈ కశ్మీర్ రోడ్డు కానీ ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో మూలమూల ప్రాంతాలు అన్ని అయ్యన్న పాత్రుడు గారు రోడ్లు వేశారు.
ayyana పాత్రుడు వేసి మొత్తం రోడ్లు ayyana పాత్రుడు వేసి ayyana పాత్రుడు ఏ అనుమానం లేదండి.
మళ్ళీ ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు.
ఇంకా అయ్యమానం అనుమానం ఏం లేదు, ఇంకా అలా భయపడి పని లేదు.